Hi friends, welcome to the Kushi Travels Tirupati. మీరు చూస్తుంది గోవిందరాజస్వామి ఆలయము. ఇది రైల్వే స్టేషన్ దగ్గరలో ఉంటుంది. మేము గుడి క్లోజింగ్ టైంలో వెళ్తున్నాము. నైన్ థర్టీ అవుతుంది టైం ఇప్పుడు. ఇదే రాజగోపురము, మెయిన్ ఎంట్రీ గుడిలోకి. చాలా బాగుంటుంది గుడి. తిరుపతి రైల్వే స్టేషన్ నియర్ బైలో ఉంటుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడాల్సిన టెంపుల్ ఇది. గుడి గోపుర గుడి గోపురానికి ఎల్ఈడి లైటింగ్స్ వేశారు. గుడికి ఆపోజిట్లో ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంటుంది, అది కూడా దర్శనం చేసుకోండి. ఇది తిరుపతి రైల్వే స్టేషన్కి వెళ్ళే రూట్ ఇది. ఇది గుడి లోపల. గుడిలోకి నేనే అయితే లాస్ట్గా వచ్చాను. ఇటు సైడ్ పక్కనే టికెట్ కౌంటర్, గుడికి అర్చన టికెట్ అర్చన టికెట్ తీసుకున్నాను. ట్వంటీ రూపీస్ అర్చన టికెట్. ఇంకా గుడిలోకి వెళ్ళడమే. గుడిలోకి అయితే కెమెరాలు ఫోన్ అవసరం లేదు. గోవిందరాజ స్వామి చరిత్ర. అసలు ఈ గోవిందరాజ స్వామి ఎవరు? ఈ గోవిందరాజ స్వామికి తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామికి ఏంటి సంబంధం? ఇద్దరు అన్నదమ్ములు అంటుంటారు, ఇద్దరు విష్ణు రూపాలేనా? లోపల విగ్రహం అయితే మన దశావతారం సినిమాలో కమల్ హాసన్ గారు షూటింగ్ తీస్తారు కదా, ఆ టైప్లో ఉంటుంది విగ్రహము. అది రియల్ విగ్రహం కాదు, తిరుపతి మంచినీళ్ళ గుంటలో ఉన్న విగ్రహమే అసలైనది అంటారు. అక్కడికి వెళ్ళి కూడా నేను వీడియో తీసి చూపిస్తాను ఒకరోజు మీకు ఆ విగ్రహాన్ని కూడా. టెంపుల్ అయితే చాలా పెద్ద టెంపుల్, చాలా పీస్ఫుల్గా ఉంది లోపల. క్లోజింగ్ టైం ఇది, నైట్ అంతా గుడి క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతారు. మేమే లాస్ట్ వచ్చాము. గుడి అయితే సూపర్గా ఉందండి, అందరూ దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నియర్ బైలో ఉంటుంది, చూడండి. ఇప్పుడే దర్శనం అయిపోయింది, బయట వచ్చాము. దర్శనం అయితే సూపర్గా జరిగింది. లాస్ట్ కాబట్టి బాగా అయింది దర్శనం మాకు. ఇదే రాజగోపురం, చాలా బాగుంది. ఇంకా షాపులు అన్నీ క్లోజింగ్ టైం ఇది, మొత్తం క్లోజ్ చేసి ప్యాకప్ చేస్తున్నారు అంతా. గోవిందరాజ స్వామి ముందర షాపింగ్ మాల్స్ ఇవన్నీ. పొగలైతే పక్కంతా జనాలు అట్నే కిక్కిరిసింటారు సూపర్గా. ఫుల్ క్రౌడ్ ఉన్న ప్లేస్ ఇది. మార్నింగ్ టైం అయితే భలే సందడిగా ఉంటుంది. ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే అభయహస్త ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంటుంది, అది కూడా దర్శనం చేసుకోండి. స్వామివారి కోనేరు వచ్చేసి గాలి రాజగోపురానికి ఆపోజిట్లో ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.